హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది. అందమైన అబద్ధం ఆడుకున్న వయసే నాలో విరహం పెంచుతున్నది. చూపులకై వెతికా, చూపుల్లోనే బ్రతికా, కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా, తొలిసారి కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది. కుందనం మెరుపు కన్నా, బంధనం వయసుకున్నా, చెలి అందం నేడే అందుకున్నా, గుండెలో కొసరుతున్నా, కోరికే తెలుపుకున్నా, చూపే వేసి బ్రతికిస్తావనుకున్నా, కంటి పాపల పువ్వులనే నీ కనులలో కన్నా, నీ కళ్ళే వాడిపోని పువ్వులమ్మ, నీ కళ్ళే వాడిపోని పువ్వులమ్మ. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది. అందమైన అబద్ధం ఆడుకున్న వయసే నాలో విరహం పెంచుతున్నది. మనసులో నిన్ను కన్నా, మనసుతో పోల్చుకున్నా, తలపుల పిలుపులు విన్నా, సెగలలో కాలుతున్నా, చలికినే వణుకుతున్నా, నీడే లేని జాడే తెలుసుకున్నా, మంచు చల్లనా ఎండ చల్లనా, తాపంలోన మంచు చల్లనా, కన్నా నీ కోపంలోన ఎండ చల్లనా, కన్నా నీ కోపంలోన ఎండ చల్లనా. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది. అందమైన అబద్ధం ఆడుకున్న వయసే నాలో విరహం పెంచుతున్నది. చూపులకై వెతికా, చూపుల్లోనే బ్రతికా, కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా, తొలిసారి కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా.